Chandrababu Naidu గారు ఈ నెల పన్నెండవ తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు ముఖ్యమంత్రిగా. Let us all congratulate our new Chief Minister of Andhra Pradesh. Let us welcome our new Chief Minister of Andhra Pradesh Chandrababu Naidu గారు. అయితే Telugu Post అని ఒక ఆర్టికల్ చదివాను. అంటే నేను ఏ వీడియో పెట్టినా సరే మ్యాక్సిమం, అంటే అన్నీ కాదు, మ్యాక్సిమం నేను ఏదో ఒక ఆర్టికల్ చదివి ఒక అవగాహనకు వచ్చి అప్పుడే నేను వీడియోలో నేను మాట్లాడతాను. సో ఒక Telugu Post Telugu Post అనేటువంటి ఆర్టికల్ చదివాను. దాని కింద అంటే ఈ వీడియో కింద మీకు మళ్ళీ డిస్క్రిప్షన్ ఇస్తున్నా. ఎందుకు నేను ప్రతిదానికి డిస్క్రిప్షన్ ఇస్తానంటే నేనేదో ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారని ఆడియన్స్ అనుకోవటం నాకు ఇష్టం లేదు. అందుకని జెన్యున్గానే నేను చదివిన దాన్ని అనాలిసిస్ రూపంలో చెప్తాను అంతే. కాబట్టి పెడుతున్నా. కింద లింక్ ఇస్తున్నాను. Telugu Post అనేవాళ్ళు ఒక ఆర్టికల్ రాశారనమాట. సో వాళ్ళ ఆర్టికల్ రాశారు కాబట్టి నేను కొద్దిగా వర్కౌట్ చేసి జగన్మోహన్ రెడ్డి అంటే వాళ్ళు రాసింది ఏంటంటే, తెలుగు పోస్ట్లో రాసింది ఏంటంటే, చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం రోజే మద్యం పాలసీని, న్యూ మద్యం పాలసీని అనౌన్స్ చేయబోతున్నారు, స్టేజ్ మీదనే అనౌన్స్ చేయబోతున్నారు అని చెప్పేసి ప్రభుత్వ వర్గాలు చెబుతున్నాయి అన్నట్టుగా రాసుకుంటూ వచ్చాడు అతను. సో ఎనివే మద్యం పాలసీ అనేటువంటి ఒక కాంటెక్స్ట్ వచ్చింది. ఈ కాంటెక్స్ట్ వచ్చింది కాబట్టి అసలు జగన్మోహన్ రెడ్డి గారి మద్యం పాలసీ ఏంటి, చంద్రబాబు నాయుడు గారి మద్యం పాలసీ ఏంటని బ్రీఫ్గా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో that మనం ఒక కంక్లూజన్కి వచ్చే విధంగా. ఇప్పుడు డ్రంకర్డ్స్ అంటే తాగుబోతులు, తెలుగులో తాగుబోతులు రెండు రకాలు ఉంటారు. అర్బన్ డ్రంకర్డ్స్, రూరల్ డ్రంకర్డ్స్ ఇద్దరు ఉంటారు. మెజారిటీ, నేను జనరల్ స్టేట్మెంట్సే చేస్తున్నా, ఇది పక్కా అని చెప్పకూడదు. నేను మొన్నట్లాగా క్రాస్ ఓటింగ్ చేసే రెడ్లు అంటే రెడ్లందరూ అని కాదు, మైనారిటీస్ అంటే మైనారిటీస్ అందరు, ఎస్సీలు అంటే ఎస్టీ అందరు కాదు, మెజారిటీ చెప్తున్నా, మెజారిటీ. కాబట్టి జనరల్ స్టేట్మెంట్ చేసేటప్పుడు please understand these are only general statements, okay, not specifically on anyone, no need not to take anybody, మీ పర్సనల్గా తీసుకోకూడదు. తాగుబోతులు రెండు రకాలు ఉన్నారు, drunkard, I mean urban drunkards and rural drunkards. Urban drunkards అంటే జనరల్గా పట్టణాల్లో వీళ్ళు ఉన్న వాళ్ళు ఏంటంటే కొద్దిగా ఎడ్యుకేటెడ్ పీపుల్ ఉంటారు, వాళ్ళు తాగుతారు. వాళ్ళు తాగినప్పుడు ఏంటంటే కొద్దిగా మేనరిజం, మేనర్స్ ఉంటాయి కాబట్టి వాళ్ళకి, చదువుకున్న వాళ్ళకి ఇళ్ళకెళ్ళి భార్యలను కొట్టడం, భార్యలను హింసించడం ఏం చెయ్యరు. తాగుతారు బాగా, ఫ్రెండ్స్తో తాగుతారు, పబ్బుల్లో కూర్చుంటారు, బారుల్లో కూర్చుంటారు, తాగుతారు.
ఇంటికి వెళ్ళి భార్య తిట్టిద్ది అనుకుంటే ఏ లాడ్జ్లోనో ఎక్కడ ఫ్రెండ్స్ దగ్గర పడుకుని తెల్లారిపోతున్న లేచిపోతారు. అర్బన్ డ్రంకర్డ్స్ కొద్దిగా మేనరిజమ్స్ ఇవి. వీళ్ళందరూ ఏం చేస్తారంటే భార్య తిట్టిద్దని ఇంటికి పోరు. ఒకవేళ ఇంటికి పోయినా సరే సైలెంట్గా ఏదో ఒక రూమ్కి వెళ్ళి పడుకొని తెల్లారిపోద్దని లేచి భార్య గుడ్ మార్నింగ్ చెప్పడమే తప్ప ఇంటికి వచ్చి జాకెట్లు చింపి చీరలు చింపి తన్నేది ఏమి ఉండదు. ఆ భార్యల్ని తన్నితే ఊరు ఊరుకోరు. అర్బన్ గ్రా అర్బన్ ప్రాంతాల్లో ఆడవాళ్ళు ఊరుకోరు. వాళ్ళు కూడా ఎడ్యుకేటెడ్ పీపుల్ అయి ఉంటారు కాబట్టి ఈ చుక్కలు చూపిస్తారు కాబట్టి ఆ ధైర్యం ఎవడు చేయడు అర్బన్ డ్రంకర్డ్స్కి. వేరాజ్ రూరల్ డ్రంకర్డ్స్ డిఫరెంట్గా ఉంటారు. వీళ్ళేందంటే తాగి మత్తెక్కి వచ్చి ఇళ్ళకెళ్ళి భార్యలను కొట్టడం, తిట్టడం, అలా మెల్లో చైన్లు లాక్కొని పోవటం, ఆయా తాకట్టు పెట్టి తాగటం, బాగా మత్తెక్కి రోడ్ల మీద పడేంత వరకు తాగటం, ఇవన్నీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో జరుగుతూ ఉంటాయి. డ్రంకర్డ్స్ ఇవన్నీ జరుగుతూ ఉంటాయి. సో ఇక్కడ అర్బన్ డ్రంకర్డ్స్ని రూరల్ డ్రంకర్డ్స్ని let us divide. Jaganmohan Reddy గారు తీసుకున్నటువంటి మద్యం పాలసీ చాలా క్లియర్గా ఏం చెప్పారంటే, మద్యం కన్జంప్షన్ని పేదవాడు మద్య మద్య నిషే మద్యపాన నిషేధం నేను చేస్తాను, దశల వారీగా చేస్తాను. దాంట్లో ఫస్ట్ స్టేజ్ ఏంటంటే పేదవాళ్ళని మద్య బారి నుంచి తగ్గించడం అనేది ఆయన టార్గెట్ పెట్టుకున్నారు. ఈ గ్రామీణ ప్రాంతాల్లో బాగా ఓవర్గా తాగి భార్యల్ని భార్యల్ని ఇళ్లలో పిల్లల్ని హెరాస్ చేసేటువంటి వాళ్ళని మద్యం బారి నుంచి తగ్గించడానికి జగన్ గారు రెండు ముక్కలుగా చేసి అర్బన్ డ్రంకర్డ్స్కి పర్మిషన్ ఇచ్చి రూరల్ డ్రంకర్డ్స్ యొక్క కన్జంప్షన్ తగ్గిద్దామని పాలసీ చేసుకున్నారు. ఆయనకి చాలా క్లియర్ క్లారిటీ ఉంది జగన్మోహన్ రెడ్డి గారికి. ఆ క్లారిటీ ఉంది, బట్ రాష్ట్రం అర్థం చేసుకోలేదు కానీ he has very clarity. Okay, Jaganmohan Reddy గారు ఏం చేశారు, అర్ అర్బన్ డ్రంకర్డ్స్కి ప్రైస్ పెంచారు, ధరలు పెంచారు. ఎందుకు ధరలు మద్యం యొక్క ధరలు పెంచారు? మద్యం యొక్క ధరలు ఎందుకు పెంచారంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు ఆ కొనుక్కోలేక తాగడం మానేస్తారు, లేదంటే దశల వారీగా మానేస్తారని ఆయన టార్గెట్ అయి ఉండొచ్చు. అదేం సార్ మరి ధర పెంచితే తాగడం మానేస్తారా, తాగుబోతాడు తాగడం మానేస్తాడంటే మానేయకపోవచ్చు, బట్ ఫ్రీక్వెన్సీని తగ్గిస్తాడు. ఫ్రీక్వెన్సీని తగ్గించడం అంటే బాగా డబ్బులు ఉన్నవాడు రోజు బిర్యానీ తింటాడు, మిడిల్ క్లాస్ వాడు మూడు రోజులకు ఒకసారి బిర్యానీ తింటాడు, పేదవాడు వారానికి ఒకసారి తింటాడు, ఇంకా బీపీఎల్లో ఉన్నవాడు నెలకు ఒకసారి బిర్యానీ తింటాడు, అంతే. ఫ్రీక్వెన్సీ తగ్గిద్ది. అలాగే ఇప్పుడు ఈ మద్యం ధరలు పెంచడం వల్ల రోజు తాగేవాడు మూడు రోజులకు ఒకసారి తాగవచ్చు డబ్బులు లేక, బట్ తాగుతాడు, ఎందుకంటే అలవాటు పడ్డాడు. అలవాటు ప్రాణం ఏం చేస్తుంది, తాగాలనిపించదు దానికి. బట్ రెగ్యులర్గా తాగలేరు, ఎందుకంటే డబ్బులు లేవు కాబట్టి. అదే టార్గెట్తో జగన్మోహన్ రెడ్డి గారు మద్యం పాలసీ చేసుకొని అర్బన్ ప్రాంతం వాళ్ళని టార్గెట్ చేస్తూ వీళ్ళకి మద్యం పెంచి ధరలు పెంచి ఓన్లీ కొన్ని అర్బన్ ప్రాంతాల్లో ఈ యొక్క మద్యం వ్యాపారం చేసుకోవడానికి పర్మిషన్ ఇచ్చారు జగన్మోహన్ రెడ్డి గారు. దీనివల్ల ఏమైంది, కన్జంప్షన్ సెవెంటీ పర్సెంట్ పడిపోయింది, థర్టీ పర్సెంట్ కన్జంప్షన్ పెరిగింది, పడిపోయింది. బట్ మద్యం ధరలు పెంచారు, లాభాలు వచ్చాయి.
ఇది ఒక పాయింట్ జరిగింది. కన్జంప్షన్ తగ్గించారు, లాభాలు వచ్చే ఒక పాయింట్ జరిగింది. రెండో పాయింట్ ఏంటంటే, ఈ మద్యం ఎవరు వ్యాపారం చేయాలి, ఎవరు అమ్మాలి మద్యం అనేదాన్ని గవర్నమెంటే ఎక్సైజ్ శాఖ ద్వారా నుంచి గవర్నమెంటే మద్యం అమ్మింది. గవర్నమెంటే మద్యం అమ్మటం ద్వారా ఏం జరిగింది, వచ్చిన ఇన్కమ్ లాభం మొత్తం కూడా గవర్నమెంట్ యొక్క గవర్నమెంట్కి వెళ్ళింది ఆ లాభం అంతా. ఇంకొకటి చేశారు ఏంటంటే, మూడు స్కీములు, అమ్మఒడి ప్రోగ్రామ్ ఒకటి, చేయూత ప్రోగ్రామ్ ఒకటి, ఏదో ఒక మూడు ప్రో మూడు యొక్క స్కీముల్ని డైరెక్ట్గా ఈ బెవరేజెస్ శాఖ ఏదైతే ఉందో, ఎవరైతే ఈ గవర్నమెంట్ తరపున మద్యం అమ్ముతున్నారో వీళ్ళకి అప్పచెప్పింది. అమ్మఒడి ప్రోగ్రామ్ని మీరు హ్యాండిల్ చేయండి, చేయూత ప్రోగ్రామ్ని మీరు హ్యాండిల్ చేయండి అని వీళ్ళకి అప్పచెప్పింది. ఎందుకు? వీళ్ళు వీళ్ళు మద్యం అమ్ముతున్నారు, డబ్బులు వచ్చాయి, డైరెక్ట్గా పేదలకి డైవర్ట్ చేస్తున్నారు. ఇక దాంట్లో స్కామ్ ఎక్కడ ఉంది? పేదలకు డైరెక్ట్గా అకౌంట్స్ కొడుతున్నారు. గవర్నమెంట్కి లా గవర్నమెంట్ మద్యం అమ్ముతుంది, వీళ్ళకి కార్పొరేషన్కి లాభం వచ్చింది, దాన్ని డైరెక్ట్గా అకౌంట్స్ స్కీములు కొట్టారు. దీన్ని తెలుగుదేశం వాళ్ళు ఏమని విమర్శించారంటే, మీరు మద్యం అమ్మటం ద్వారా ఎవరు కొంటున్నారంటే తండ్రులు కొంటున్నారు. అంటే మగవాళ్ళు ఎక్కువ మంది తాగుతారు కాబట్టి తండ్రులు ఎక్కువగా మద్యం తాగితే ఆ వచ్చిన డబ్బుల్ని అమ్మఒడి ద్వారా స్త్రీలకు కొడుతున్నారంటే భర్తల దగ్గర డబ్బులు తీసుకుని భార్యలకు కొడుతున్నారని చెప్పి ప్రెస్ మీట్లు పెట్టి యనమల రామకృష్ణ లాంటి వాళ్ళు మాట్లాడారు. అప్పుడు యనమల రామకృష్ణ లాంటి వాళ్ళు ప్రెస్ మీట్లు పెట్టి వేశారనమాట జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద. బట్ ఇక్కడ జరిగిందంటే, తాగేది ఎవరన్నా కానివ్వండి, అర్బన్ ప్రాంతంలో ప్రైస్ పెంచడం వల్ల తాగారు, రూరల్ ప్రాంతంలో కన్జంప్షన్ తగ్గింది. వచ్చిన డబ్బుల్ని గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్త్రీలకి విద్యకి వాటికి వాటికి డైవర్ట్ చేశారు డైరెక్ట్గా వితౌట్ ఎనీ కన్స కరప్షన్. మరి అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మద్యం పాలసీలు, మరి వచ్చిన ఆరోపణలు, మద్యం పాలసీ ద్వారా ఎక్కువ కోట్లు సంపాదించుకున్నారు, అవన్నీ కూడా నిరాధారమైనవి. ఆధార అది జరిగి ఉండొచ్చేమో, నాకు తెలీదు, ఆధారాలు లేవు. నేను ఓన్లీ పాలసీని ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా మీకు. దాని బిహైండ్ తెర వెనక ఏం జరిగింది అనేది మనకు తెలియదు. I'm only talking about the policy. Okay, ఈ పాలసీ ప్రకారం జగన్మోహన్ రెడ్డి గారు అమ్మిన దాన్ని తీసుకొని వచ్చి బెవరేజెస్ కార్పొరేషన్కే డైరెక్ట్గా చేయూతకు పంపించమని డైరెక్ట్గా పేదలకి పేదల యొక్క స్కీములకి డైవర్ట్ చేశారు డైరెక్ట్గా. రైట్, ఇది జగన్ గారి పాలసీ. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పాలసీ, అతను రాసిన ఆర్టికల్ ప్రకారం, అది తెలుగు పోస్ట్ అని అతను రాసిన ఆర్టికల్ ప్రకారం అతను ఏం రాశాడంటే అతను ఏం రాశాడంటే చంద్రబాబు నాయుడు గారు పన్నెండో తారీఖున ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు, అదే స్టేజ్ మీద మద్యం పాలసీ ప్రకటించే అవకాశం ఉంది, ప్రభుత్వ వర్గ వర్గాల ప్రకారం అవకాశం ఉంది అని రాశాడు. నెంబర్ టూ, పాత బ్రాండ్స్నే తీసుకుని వస్తున్నాము అంటే ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు యొక్క పరిపాలనలో ఉన్నటువంటి బ్రాండ్స్ మొత్తం తీసేసి ఇప్పుడు ఈ బ్రాండ్స్ ఏంటి, హైలీ కాస్ట్లీ బ్రాండ్స్. జగన్ గారు అమ్మింది కాస్ట్లీ బ్రాండ్స్. ఎవరికి టార్గెట్? అర్బన్ సెక్టార్కి. అర్బన్ సెక్టార్కి టార్గెట్ చేస్తే రూరల్ కన్జంప్షన్ తగ్గించాలని. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఏమంటున్నారు, అవి మొత్తం లేపేస్తారట. మొత్తం లేపేసి పాతవే అంటే ఇప్పుడు హైదరాబాదు, బెంగళూరు, ఢిల్లీలో ఏ అయితే అమ్ముతున్నారో, ఏవైతే ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీలు, కార్పొరేట్ వ్యవస్థలు అమ్ముతున్నటువంటి మద్యం బ్రాండ్లు ఉన్నాయో అవన్నీ యాభై రూపాయలు, అరవై రూపాయలు, నలభై రూపాయలు కూడా ఇచ్చేటువంటి బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో వాటన్నిటినీ ఇప్పుడు పర్మిషన్ ఇస్తారనమాట. పర్మిషన్ ఇచ్చేస్తారు. అది పాత బ్రాండ్లు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ పర్మిషన్ ఇస్తారు. నెంబర్ టూ. నెంబర్ మూడోది, ప్రభుత్వం మద్యం అమ్మదు, ప్రైవేట్ సెక్టార్లకే అమ్ముతాము, ప్రైవేట్ సెక్టార్లకే వేలంపాట ద్వారా వేస్తామని చెప్పబోతున్నారట. ఇప్పుడు ఇప్పటి వరకు జగన్మోహన్ రెడ్డి గారు చేసింది ఏంది, ఎక్సైజ్ ద్వారా డైరెక్ట్గా మద్యం అమ్మి వచ్చిన డబ్బుల్ని పేదల యొక్క స్కీములకి డైవర్ట్ చేశారు. స్త్రీలకి, చదువుకోవడానికి, పిల్లలకి డబ్బులు ఇచ్చారు. వీళ్ళు వ్యాపారం చేశారు. వీళ్ళు ఏం చేయబోతున్నారు, ఈ వ్యాపారం డైరెక్ట్గా ప్రైవేట్ కంపెనీలకి ఇవ్వబోతున్నారు. వేలంపాట ద్వారా ప్రైవేట్ వ్యక్తులకి ఇవ్వబోతున్నారు. ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే లాభం మొత్తం వాళ్ళకి వెళ్తాయి, లాభం వాళ్ళు తీసుకుంటారు, రైట్? వాళ్ళ దగ్గర నుంచి రాజకీయ నాయకులకి కమిషన్కి కోట్ల రూపాయల కమిషన్లు వస్తూ ఉంటాయి, మామూళ్ళు వస్తూ ఉంటాయి వీళ్ళకి రాజకీయ నాయకులకి. రాజకీయ నాయకులు బతకడానికి ఈ యొక్క మద్యం యొక్క బెల్ట్ సెంటర్లు అంటారు, ఈ బెల్ట్ షాపుల్లోకి వెళ్ళి వాళ్ళు మామూలు వసూలు చేసుకుంటూ ఉంటారు. ఇవన్నిటికీ తెరలేస్తాయి, ఇప్పుడు మొత్తాన్ని తెరలేపుతాయి. బట్ వీళ్ళు ఏమంటారు, దీనివల్ల లాభం ఎక్కువ వచ్చింది, గవర్నమెంట్కి ఇన్కమ్ ఎక్కువ వచ్చింది ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే అంటాడు. ఎందుకు ప్రైవేట్ వ్యక్తులకి ఇస్తే ఇన్కమ్ వచ్చింది అంటే, ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు కంట్రోల్ చేసిన రూరల్ డ్రంకర్డ్స్ ఎవరైతే పడిపోయిందో వీళ్ళందరూ లెగుస్తారు. ఇప్పుడు ఈ గ్రామీణ ప్రాంతాల్లో తాగడం తగ్గిన వాళ్ళు, వారానికి ఒకసారి తాగేవాళ్ళు ఇప్పుడు ముప్పై రూపాయలు నలభై రూపాయలకి బ్రాండ్లు వస్తాయి కాబట్టి, పాత బ్రాండ్లే వస్తాయి కాబట్టి, ప్రైవేట్ వ్యక్తులకు ఇస్తారు కాబట్టి, ప్రైవేట్ వ్యక్తులు ఎక్కడంటే అక్కడ బెల్ట్ షాపులు పెట్టేస్తారు కాబట్టి ఇప్పటి వరకు తాగని వాళ్ళు కూడా మళ్ళీ స్లోగా తాగడం మొదలెడతారు మొదలెడతారు. గ్రామీణ ప్రాంతాల్లో ఇప్పటి వరకు ఆంధ్రప్రదేశ్లో తాగే వాళ్ళు సెవెంటీ పర్సెంట్ ఉంటే, సెవెంటీ అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాలసీ ద్వారా ఫిఫ్టీ పర్సెంట్ ఉంటే, చంద్రబాబు నాయుడు గారి పాలసీ ద్వారా డ్రంకర్డ్స్ ఎయిటీ పర్సెంట్కి చేరబోతున్నారు. తాగే వాళ్ళ యొక్క సంఖ్య ఎనభై శాతం చేరే అవకాశం ఉంది. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో, ప్రభుత్వంలో ఈ యొక్క పాలసీ ద్వారా పేదవాడు వారానికి ఒకసారి తాగితే, చంద్రబాబు నాయుడు గారు ఇచ్చేటువంటి ఈ యొక్క స్కీములు పాత పాలసీ ద్వారా రోజుకు ఒకసారి తాగబోతున్నారు గ్రామీణ ప్రాంతాల్లో ప్రజలు. అంటే గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి స్త్రీలకి కష్టాలు మొదలవబోతున్నాయని అర్థం. గ్రామీణ ప్రాంతాల్లో ఉన్న స్త్రీలు ఇప్పటివరకు భర్తలు తాగి వచ్చి కొట్టడం, బూతులు తిట్టడం, తాగి రోడ్ల మీద పట్టడం, బంగారం పీక్కొని పోయి తాకట్టు పెట్టి తాగటం, గ్రామీణ ప్రాంతాల్లో అన్కల్చర్డ్ మేనరిజం ఉండేది కదా. ఈ అన్కల్ అన్కల్చర్డ్ మేనరిజం, డ్రంకర్డ్స్ చేసేటువంటి అన్కల్చర్డ్ మేనరిజం మొత్తాన్ని పాపం భరించేది భార్య గ్రామీణ ప్రాంతాల్లో. వాళ్ళందరి కష్టాలు రా రాబోతున్నాయని అర్థం. వీళ్ళందరూ తాగితే ఇక మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో, అందుకే నేను స్త్రీలకి నరకానికి దగ్గరలో ఉన్నారు. ఆంధ్రప్రదేశ్ స్త్రీలు నరకానికి దగ్గరలో ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన మొత్తం కూడా స్త్రీలకి అమ్మఒడి ఇద్దాం, స్త్రీలకి డబ్బులు ఇద్దాం, స్త్రీ స్త్రీలకి అది ఇద్దాము, స్త్రీలకి చేయూతనిద్దాము, స్త్రీలకి ఇళ్ల స్థలాలు ఇద్దాము, స్త్రీలు, ఇది జగన్మోహన్ రెడ్డి చేసింది. ఇప్పుడు ఈ కొత్త మద్యం పాలసీ ద్వారా చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం రోజే ఆ పాలసీ చేయ తెలీదు, అతను Telugu Post అతను రాసిన ప్రకారం కింద లింక్ ఇస్తున్నా చూసుకోండి, ప్రకారం ప్రమాణ స్వీకారం రోజే మద్యం గురించి చెప్పబోతున్నారంటే ఆంధ్రప్రదేశ్ స్త్రీలకు మొత్తానికి మీ అందరికీ నరకానికి డోర్ ఓపెన్ చేయబోతున్నారు ప్రమాణ స్వీకారం రోజు అని చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయబోతున్నారట. జగన్మోహన్ రెడ్డి గారి మద్యం అమ్మి పిల్లలు చదువుకోవడానికి పిల్లలకి చదువు చదువుకునే పిల్లలకి అమ్మఒడి ఇవన్నీ ఇచ్చారు. తెలుగుదేశం వాళ్ళు విమర్శలు కూడా చేశారు, ఏమని, నువ్వు మద్యం అమ్మి చదువుకునే వాడికి అమ్మఒడి వేయటం ఏంట్రా, పిల్లలకి పిల్లలు చదువుకునే పిల్లలకి మీరు అమ్మఒడి వేస్తారా అంటే అమ్మ చదువుకునే పిల్లలకి ఇచ్చేటువంటి అమ్మఒడి ప్రోగ్రాన్ని బ్రెవరేజ్ కార్పొరేషన్కి ఇస్తారా మీరు, అంటే అది ఒక మద్యం అమ్మే కంపెనీకి చదువుకునే పిల్లలకి స్కీములు అప్పచెప్తారా అని విమర్శలు చేశారు. సరే, అక్కడ ఎవడు అమ్మినా అర్బన్ ప్రాంతాల్లో అమ్మి రూరల్ ప్రాంతాల్లో పేద ప్రజలకి డబ్బులు ఇచ్చినా ఇప్పుడు వీళ్ళు చేసే పాలసీ ఏంటి, రేపొద్దున వాళ్ళకి పిల్లలకి ఫీజు కట్టుకోవడానికి డబ్బులు ఉండవు, వాడు బాగా తాగి వచ్చేసి ఉన్న ఫీజుని పిల్లలకి స్కూల్లో ఫీజు కట్టిపోయే డబ్బులు తీసుకెళ్ళి వాడు ఆ మద్యం షాప్లో పెట్టబోతున్నాడు మీరు మీరు ఇచ్చే పాలసీ వల్ల. నేను ముందే ఎందుకు చెప్తున్నానంటే నాకు తెలుగుదేశం తెలుగుదేశాన్ని విమర్శించాలని నాకు ఉద్దేశం ఏమి లేదు. తెలుగుదేశం యొక్క పాలసీలో నేను ముందుగానే చెప్తున్నా. మీ మేబీ ఇప్పుడు నేను చెప్పడం వైసీపీలో చాలామందికి ఇష్టం లేకపోవచ్చు, ఎందుకంటే రమేష్ అన్న నువ్వు చెప్పడం వల్ల వాళ్ళు అలర్ట్ అవుతారు, నువ్వు వాళ్ళకి చెప్పగాకు, వాళ్ళు తప్పు చేయాలి, తప్పు చేసి యాంటీ ఇన్కంబెన్సీ పెరగాలి, యాంటీ ఇన్కంబెన్సీ పెరిగితే మళ్ళీ మనం అధికారంలోకి వస్తామని వైసీపీ వాళ్ళకి ఉండొచ్చు. బట్ నేను ఎందుకు చెప్తున్నానంటే మీ పాలసీలో ఏమాత్రం రాంగ్ చేసినా కొన్ని లక్షల మంది ఆడవాళ్ళకి ఇబ్బంది కలిగిపోతుంది. గ్రామీణ ప్రాంతాల్లో మళ్ళీ మీరు వాళ్ళు తాగుబోతులు చేయబోతున్నారు మీ పాలసీ వల్ల. మీరు జాగ్రత్త పడండి, మీరు మీరు జాగ్రత్త పడి మీరు ఎలాంటి స్కీములు ఎలాంటి పాలసీలు వేస్తారో మీరు జాగ్రత్తగా చూడండి అని చెప్తున్నాను తెలుగుదేశానికి. అంతే, ప్రజాక్షేమం కోసం చెప్తున్నాను, స్త్రీలను కాపాడడానికి చెప్తున్నాను. మీ మీ మీదే నాకు కోపం ఏం లేదు. జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పాలసీ వల్ల ఒకవేళ అర్బన్ ప్రాంతాల్లో వాళ్ళు ఏమన్నా తాగితే ఏమైనా తాగుండొచ్చేమో, రూరల్ ప్రాంతాల కన్జంప్షన్ తగ్గింది. ఇప్పుడు మీరు మీరు ఇచ్చేటువంటి అరవై రూపాయలు డెబ్బై రూపాయలు పాత బ్రాండ్లు మొత్తం ఎక్కడంటే అక్కడ ప్రైవేట్ వ్యవస్థలకి మీరు ప్రైవేట్ సంస్థలకి మీరు ఈ యొక్క ఏమంటారు మద్యం షాపులు ఇచ్చేస్తే ఇంక విచ్చలవిడిగా అమ్ముడు పోతారు. గ్రామీణ ప్రాంతాల్లో తాగటం, భార్యలు తిట్టడం, కొట్టడం చేయటం గ్రామీణ ప్రాంతాల్లో స్త్రీల నరకానికి దగ్గరలో చంద్రబాబు నాయుడు గారు పెట్టబోతున్నారు. అలా జరగకూడదని మనం కోరుకుందాం. మంచి పాలసీ పెడతారని మనం కోరుకుందాం. Thank you.